అందరికీ నమస్కారం. అధిక దిగుబడినిచ్చే వేరుశనగ రకాలలో K6 తర్వాత Lepakshi 1812 అనే వేరుశనగ రకం కూడా ఒకటి. ఈ మధ్యకాలంలో గత 4 సంవత్సరాల నుంచి అయితే కనుక బాగా ప్రాచుర్యంలో అయితే కనుక ఈ వేరుశనగ రకం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలైనటువంటి అనంతపురము, కడప జిల్లాలలో విస్తారంగా అయితే కనుక రైతులు సాగు చేస్తున్నారు. Lepakshi 1812 వేరుశనగ రకం అనమాట. ఇది కదిరి పరిశోధన స్థానం వారిచే రూపొందించబడినటువంటి వేరుశనగ రకం. ఇది తెగుళ్లను బాగా తట్టుకోగలిగే రకం. మచ్చ తెగులు, ముఖ్యంగా వేరుశనగలో ముఖ్యమైనటువంటి తెగులు మచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు లేదా తిక్కాకు మచ్చ తెగులు అని కూడా పిలుస్తుంటారు. ఈ మచ్చ తెగులను అయితే కనుక చాలా బాగా Lepakshi 1812 అనే రకం అయితే తట్టుకోగలుగుతుంది. దోమపోటును కూడా చాలా బాగా తట్టుకోగలిగినటువంటి వేరుశనగ రకం కదిరి Lepakshi 1812. Lepakshi 1812 వేరుశనగ రకం యొక్క ముఖ్య లక్షణం వచ్చేసి మొక్క అనేది ఎక్కువ హైట్ అనేది పెరగదన్నమాట. అంటే ఎక్కువ ఎత్తు అనేది పెరగదు. కింద ఎంతసేపు ఉన్నా కూడా ప్రక్క కొమ్మలు అనేది బాగా భూమి మీద విస్తారంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా రావడం వలన ఊడలనేది, వేరుశనగ ఊడలనేది బాగా భూమిలోకి దిగి కాయలుగా మారడం జరుగుతుంది. ఎక్కువ కాయలు కాసేదానికి మంచి ఆస్కారం ఉన్నటువంటి వేరుశనగ రకం. ఎత్తు అనేది పెరగదు కాబట్టి ఈ వచ్చే ప్రతి ఒక్క ఊడగుడక కొమ్మలు అనేది అయితే కనుక బాగా వేయడం జరుగుతుంది. భూమి మీదనే విస్తరించడం జరుగుతుంది. ఎక్కువ హైట్ అనేది వెళ్ళకపోవడం వలన వేరుశనగ ఊడలు అనేది బాగా దిగి మంచి దిగుబడిని అయితే ఇచ్చే రకం Lepakshi 1812. ఎకరాకు రబీలు అయితే కనుక 40 నుంచి 50 బస్తాల దిగుబడి అయితే కనుక తప్పనిసరిగా రావడం జరుగుతుంది. ఈ Lepakshi వేరుశనగ 1812 రకాన్ని మీరు చూస్తున్నారు కదా, చెట్టు అనేది గుబురుగా విస్తరించడం జరుగుతుంది. ఎత్తు అనేది పెరగకుండా మంచి దిగుబడినిచ్చే వేరుశనగ రకాలలో K6 తర్వాత Lepakshi 1812 అనే రకం బాగా దిగుబడినిస్తుంది అనేది కనుక చెప్పవచ్చు. రోగాలను కూడా బాగా తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకం వేరుశనగ 1812 రకం.